ముఖ్యమంత్రి chandrababu నాయుడు అధ్యక్షంలో ఈరోజు జరిగినటువంటి సమీక్షా సమావేశం అయితే వాడి వేడిగా జరుగుతుంది. ప్రధానంగా తీసుకున్నట్లయితే ఈరోజు వన్ ఇయర్ ఏదైతే జరిగిందో ఆ ప్రోగ్రెస్ రిపోర్ట్తో పాటు రాబోయే నాలుగు సంవత్సరాల్లో తీసుకోవాల్సినటువంటి అభివృద్ధి సంక్షేమం పరంగా ఈరోజు సుదీర్ఘంగా చర్చించారు. ఆ విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు పిఠాపురం మాజీ శాసనసభ్యులు వర్మ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం. ఈరోజు జరిగినటువంటి ముఖ్యమంత్రి గారి సమీక్షా సమావేశంలో ప్రోగ్రెస్ రిపోర్ట్ అంటే వన్ ఇయర్గా మీరు చేసినటువంటి కార్యక్రమాలు, ఎటువంటి కార్యక్రమాలు చేశారు, రాబోయే నాలుగేళ్లలో ఏదైతే ప్రణాళిక ఉంది, ఏం ప్రణాళిక చేయబోతుంది?
అంటే ఇక్కడ ఏంటంటే నాలుగు ఫోర్ పాయింట్ వన్ నాలుగు సంవత్సరాలు నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసి ఒక సంవత్సరం కంప్లీట్ అయిన సందర్భంగా చేసిన పనుల్ని నిజాయితీగా చేసిన పనులను ప్రజలకు చెప్పుకోవాల్సిన బాధ్యత ఉంది. ఏదైతే సూపర్ సిక్స్ కమిట్మెంట్స్ ఇచ్చామో సూపర్ సిక్స్లో మరి మొన్న తల్లికి వందనం తొమ్మిది వేల కోట్ల దగ్గర దగ్గర ఇచ్చారు. ఏటి జగన్మోహన్ రెడ్డి ఒక్కడికి ఇస్తే chandrababu నాయుడు ఇద్దరికి ఇచ్చారు. తల్లిని బాధ పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, తల్లిని సంతోషం పెట్టిన వ్యక్తి chandrababu నాయుడు. అదేవిధంగా naralokesh గారు, ఆ కన్సల్ట్ మంత్రి గారు, వీరందరూ కూడా బ్రహ్మాండంగా కూటమి ప్రభుత్వంలో తల్లికి వందనం ఇచ్చారు. అలాగే అన్నదాత సుఖీభవ నెక్స్ట్ మంత్ ఇస్తున్నాం. అలాగే బస్సు, ఉచిత బస్సు ఆగస్టు పదిహేను ఇస్తున్నాం. ఇన్ని రకాలుగా కార్యక్రమాలు చేస్తున్నాం. పెన్షన్ ఒకేసారి ఇచ్చాం, డిఎస్సి పిలిచాం, తొమ్మిది లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి, ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఇవన్నీ కూడా మనం చెప్పుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి డోర్ టు డోర్ వెళ్ళడం వల్ల ఏంటంటే ప్రజల నుంచి ఏదైనా ప్రభుత్వం నుంచి వారికి ఇబ్బందులు ఉన్నాయంటే అవి కూడా నోట్ చేసి ప్రభుత్వంలో దృష్టిలో పెట్టుకుని సరి చేసుకోవాలి, ప్రజల యొక్క అభిప్రాయాలు తెలుసుకోవాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో chandrababu నాయుడు గారు, naralokesh గారు ఈరోజు ఈ కార్యక్రమం మరి బ్రహ్మాండమైన కార్యక్రమం, తొలి అడుగు కార్యక్రమం. ఇది మేమందరం కూడా ప్రజలను ఇంకోసారి కలుసుకోవాల్సిన ఇది కూడా ఉంది. అంటే సార్ చెప్పడం ఏంటంటే ఒక సంవత్సరం రెస్ట్, ఇంచుమించు రెస్ట్ దొరికింది మీ అందరికీ. ఇక్కడి నుంచి మనం అందరం ప్రజల్లో ఉండాలి. ప్రజల్లో ఉండి ఈ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలన్నీ కూడా కింది స్థాయి వరకు తీసుకెళ్ళి వారి యొక్క అభిప్రాయాలు తెలుసుకుని మనం ప్రభుత్వానికి మళ్ళీ తెలియజేస్తే అందులో ఏమైనా సరి చేసుకోవాల్సిన, ఇంకా ఏమైనా చేయవలసిన అన్న బాధ్యత తీసుకుని మనం ప్రజల యొక్క ఆదేశాలకు అనుగుణంగా మనం పనిచేయాలని చెప్పి ఈరోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాలు జరగాలని చెప్పి తెలియజేశారు.
ఇంకోటి సార్, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు గారు ప్రధానంగా ఈ ఏడాదిలోనే ఫెయిల్ అయ్యారు, కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయింది కనుక మేము మేనిఫెస్టో రీకాల్ పేరుతో ప్రజల దగ్గరికి పది ఐదు వారాల పాటు ప్రజలతో మేము అన్ని వివరిస్తామని చెప్పేసి చెప్తున్నారు. దాన్ని ఎలా చూడాలి సార్?
జగన్మోహన్ రెడ్డి పిచ్చెక్కి తిరుగుతున్నాడండి, ఆయన తిరగవలసిన అవసరం లేదు. ఈరోజు ఆయన తిరగడం వల్ల శాంతి భద్రతలకు ఇబ్బంది వస్తుంది. జనాల మీద నుంచి కార్లు తొక్కించుకెళ్తున్నారు. సూపర్ సిక్స్ కార్యక్రమాలు ఈయన ఇచ్చాం కదా, రమ్మనని చర్చికి ఆయన కడపలో బటన్ కొడితే కడపలోనే డబ్బులు పడి, మిగిలిన మా ఏరియాలు పడి కాదు. ఈరోజు తల్లికి వందనం ఇచ్చామంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి డబ్బు పడింది తొమ్మిది వేల కోట్లు. మరి ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. అంటే ఆయన కావాలని దీన్ని ప్రజల నుంచి పక్కదారి పట్టించడానికి అభివృద్ధి నుంచి ఒక దుర్బుద్ధితో, దుర్భాగ్యమైన ఆలోచనతో ఆయన పనిచేస్తూ ఉన్నాడు. సూపర్ సిక్స్ సూపర్గా సక్సెస్ అవుతుంది, అన్ని సంక్షేమ కార్యక్రమాలు వెళ్తున్నాయి, ఇంకో పక్కన అభివృద్ధి కూడా జరుగుతుంది.
ఇది తాజా పరిస్థితి. పిఠాపురం మాజీ శాసనసభలో వర్మగారు అయితే ప్రభుత్వం అన్ని ఇచ్చిన కార్యక్రమాలు అన్నీ కూడా నెరవేరుస్తున్నాం. కేవలం అంటే తల్లికి ఏదైతే తల్లిని బాధ పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి, తల్లిని సంతోషపెట్టిన chandrababu నాయుడు అంటున్నారు. ఇది తాజా పరిస్థితి.